Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి అనార్కలి డ్రెస్ని ఈజీగా ఎలా కుట్టొచ్చు అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. స్టెప్ బై స్టెప్ చాలా పర్ఫెక్ట్గా అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ఇది వచ్చేసి నేను ఓల్డ్ శారీ తోటి డిజైన్ చేస్తున్నటువంటి అనార్కలి డ్రెస్. ఈ డ్రెస్ కటింగ్ అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసానండి. మీరు ఒకవేళ చూడకపోతే కటింగ్ వీడియో లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, చూడండి. ఓకే, ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఓకే, ఇవన్నీ కూడా కలీస్ అండి. మీరు కటింగ్ వీడియో చూస్తారు కదా, కటింగ్ వీడియోలో అర్థమవుతుంది. ఇలా కలీస్ మనం కట్ చేసుకున్నప్పుడే విడివిడిగా వెళ్ళిపోకుండా నేను అక్కడక్కడ పిన్స్ పెట్టేశాను అనమాట. అంటే ఇవి ఫోర్ ఉంటాయి ఒక్కొక్క బంచ్ లాగా అన్నట్టు. ఓకే, ఫస్ట్ కలీస్ అన్ని పక్కన పెట్టేసుకుని బాడీ పార్ట్స్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ యొక్క నెక్ మనకి స్టిఫ్గా రావడం కోసం ఒక వేస్ట్ క్లాత్ తీసుకోండి. నెక్కి సరిపడినంత వేస్ట్ క్లాత్ తీసుకుని వేస్ట్ క్లాత్ పైన బ్యాక్ పార్ట్ యొక్క ఈ ఒరిజినల్ క్లాత్ని ప్లేస్ చేయండి. ఫ్రంట్ పార్ట్ కూడా మీరు సేమ్ ఇదే మెథడ్లో కుట్టాలండి, చేంజెస్ ఏమీ ఉండవు. ఇప్పుడు దీనిపైన లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేయండి. బ్యాక్ పార్ట్ అయినా పర్వాలేదు, ఫ్రంట్ పార్ట్ అయినా పర్వాలేదు, ఏదైనా ప్లేస్ చేసుకోవచ్చు. అన్ని వైపులా సమానంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఈ నెక్ రౌండ్ని మనం స్టిచ్ చేసుకోవాలి. కావాలంటే మీరు క్లాత్ కదలకుండా ఉండడం కోసం అక్కడక్కడ పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టడం వల్ల మీరు ఎలా అయితే లైనింగ్ని ప్లేస్ చేస్తారో అదే వేలో ఉంటుందన్నమాట. ఇలా నెక్ మాత్రమే స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్తో సమానంగా ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని నెక్ పార్ట్ దగ్గర కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇలా దగ్గర దగ్గరగా ఖచ్చితంగా కట్స్ పెట్టండి. ఓకే, ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకు పెట్టేసి ఒక టాప్ స్టిచ్ వేయండి. ఈ టాప్ స్టిచ్ అనేది లైనింగ్ క్లాత్ పైన మాత్రమే పడాలి ఇలా. ఓకే, లైనింగ్ ఇంకా మనకి పై వైపుకి కనిపించకుండా నీట్గా ఫోల్డ్ అయిపోతుంది ఇలా ఒక స్టిచ్ వేయడం వల్ల. ఓకే, చూడండి, ఇప్పుడు లైనింగ్ని ఇలా కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసి ఈ నెక్ పైన మనం ఒక టాప్ స్టిచ్ అనేది వేయాలి. ఈ స్టిచ్ అనేది చివరికంతా వేయండి, ఫినిషింగ్ బాగుంటుంది ఇలాగా. ఓకే, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టిచ్ పక్కన ఒక పాదం వరుసన రెండో స్టిచ్ వేయండి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని చక్కగా అన్ని వైపులా సర్దుకుని అవసరం అనిపిస్తే అక్కడక్కడ నీట్గా పిన్స్ పెట్టేసుకోండి. సిల్కీ ఫ్యాబ్రిక్ అయితే ఖచ్చితంగా పిన్స్ పెట్టుకోండి, బిగినర్స్ అయితే మాత్రము. ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ చుట్టూ అంతా కూడా సమానంగా జాయింట్ చేసేయాలి.
జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా మొత్తం చుట్టూ కూడా కట్ చేసేయాలి. ఓకే, ఇక్కడైతే నేను అంతా లైనింగ్ సెట్ చేశాను, వేస్ట్ ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేశానండి. అలాగే ఇదే విధంగా నేను ఫ్రంట్ పార్ట్ని కూడా కుట్టి రెడీ చేసేసాను అనమాట. అంటే బ్యాక్ పార్ట్ని ఏ మెథడ్లో అయితే మనం కుట్టామో సేమ్ అదే వేలో ఫ్రంట్ పార్ట్ని కూడా కుట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా రెండు రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కుట్టాలో చూద్దాం. ఇవి హ్యాండ్ యొక్క ఒరిజినల్ అలాగే లైనింగ్ క్లాత్ అండి. ఇక్కడ మనకి ఒరిజినల్ క్లాత్ కన్నా కూడా లైనింగ్ క్లాత్ పొడవు అనేది కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు దీనిని ఎలా కుట్టాలో చూద్దాం. ఫస్ట్ లైనింగ్ క్లాత్ తీసుకుని హ్యాండ్కి చివరి భాగాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసుకోండి. సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా హ్యాండ్ చివరన ఇలాగే డబల్ ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్కి రెండు సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట హ్యాండ్ చివర్లు, ఎందుకంటే లైనింగ్ కొంచెం పొడవు తక్కువ ఉంది కాబట్టి. ఓకే, ఒరిజినల్ సైడ్ అనేది కింది వైపుకు పెట్టేసి ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా హ్యాండ్కి చివర వైపున ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని కుట్టేసేయడమే. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం లైనింగ్ క్లాత్ని పెట్టేసేయాలి. ఇలాగా లైనింగ్ క్లాత్కి ఫోల్డ్ చేసి పెట్టాను చూడండి, అది పై వైపుకే పెట్టండి. ఈ హ్యాండ్ని పైన ఈ హ్యాండ్ రౌండ్ కట్ చేసిన వైపు కరెక్ట్గా రెండు వైపులా సమానంగా ఉండేలాగా చూసుకుని ఫస్ట్ ఈ రౌండ్ని మనము స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఇలా చివరి వరకు కుట్టేసేయాలి. సేమ్ రెండో వైపును కూడా అంతే, ఈ లూజ్ అంతా ఏమీ లేకుండా ఇలా సర్దుకుని ఇక్కడ కూడా ఒక స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేయండి. ఓకే, ఇలాగా ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ని కూడా కుట్టుకుని రెడీ చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను టూ హ్యాండ్స్ని కూడా కుట్టేశానండి. ఇప్పుడు లోతు ఎలా తీయాలో చూస్తున్నాము. ఫస్ట్ ఒక హ్యాండ్ యొక్క ఈ ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. దీనిపైన రెండో హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టాలి. ఓకే, అలాగే ఈ హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్లు రెండు సమానంగా పెట్టుకుని ఈ లోతు తీసేటప్పుడు మనం నార్మల్గా బ్లౌజెస్కి వాటికి లోతు తీస్తాం కదా, సేమ్ అంతే ఉంటుంది.
ఇప్పుడైతే మార్క్ చేసుకున్న దానిపైన కట్ చేసేయాలి. అలాగే ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు లోతు కట్ చేసిన వైపు మనము బాడీకి అటాచ్ చేసేటప్పుడు విడిపోకుండా ఉండడం కోసం ఇలా మిషన్ పైన ఒక స్టిచ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బాడీ యొక్క షోల్డర్స్ రెండింటిని జాయిన్ చేద్దాము. అలాగే ఇక్కడ నేను బై మిస్టేక్ ఏంటంటే మర్చిపోయి బాడీకి డాట్స్ అనేటివి నేను కుట్టేశానండి. నేను మళ్ళీ వాటిని విప్పేస్తాను, ఎందుకంటే మనము ఈ డ్రెస్ కట్ చేసినప్పుడు డాట్స్ కోసం ఎక్స్ట్రా మార్జిన్ అనేది వదలలేదు, ఎగ్జాక్ట్గా పెట్టామన్నమాట. కాబట్టి డాట్స్ అనేటివి వేయకూడదు. నేను ఆ సంగతి మర్చిపోయి డాట్స్ కుట్టానండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి షోల్డర్ జాయింట్ చేసేస్తున్నాను. ఓకే, షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ చేసేయాలండి. హ్యాండ్ జాయింట్ వచ్చేసి నార్మల్గా మీరు ఎలా అయితే డ్రెస్సెస్కి వాటికి లేదా బ్లౌజెస్కి హ్యాండ్ జాయింట్ చేస్తారో సేమ్ అంతే. హ్యాండ్కి లోతు తీసినది ఫ్రంట్ పార్ట్ వైపుకు వచ్చేలాగా పెట్టుకుని హ్యాండ్ జాయింట్ చేయండి. నేను హ్యాండ్ జాయింట్ అనేది ఇక్కడ నేను మీకు చూపించట్లేదు. చూడండి, రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ అనేది చేసేసాను. ఎప్పుడైనా సరే హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఒకసారి పై వైపున చూసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అనేది. అలాగే ఈ బాడీకి వేసిన డాట్స్ కూడా నేను విప్పేశానండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం కలీస్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇవి వచ్చేసి కలీస్ అండి. వీటిని మనం ఒకదానికొకటి జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక కలీ తీసుకోవాలి. ఓకే, ఫస్ట్ ఒక కలీ తీసుకుని కలీ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టండి. రెండవ కలీ తీసుకుని రెండవ కలీ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టండి. ఓకే, అర్థమవుతుంది కదా? ఇలా కింది వైపు క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండాలి, పై వైపు క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి ఉండాలి. అలాగే ఈ కలీస్కి వెడల్పు వచ్చేసి మనం టూ ఇంచెస్ అటు ఇటు స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచ్ పెట్టి కట్ చేసామండి. ఒక్కొక్క కలి యొక్క విడుతు పైన నడుము భాగం దగ్గర మూడు ఇంచులు ఉండేలాగా పెట్టాను. కింది వరకు వచ్చేసరికి వెడల్పుగా ఉంటుందన్నమాట. మీరు అది ఒక్కటి చూసుకోండి. పైన నడుము భాగం అంతా సన్నగా ఉండే కలీస్ని జాయిన్ చేయాలి, కిందికి వచ్చేసరికి వెడల్పు ఫ్లేర్ ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా మొత్తం అన్నీ ఒకదానికొకటి జాయింట్ చేసేసుకోవాలి. ఇలా చివరి వరకు కుట్టిన తర్వాత ఇప్పుడు థ్రెడ్ అనేది కట్ చేయొద్దండి. ఇలా విడిగా తీసేసుకుని ఈ జాయింట్ మీదనే రెండవ స్టిచ్ వేయాలి. ఖచ్చితంగా ఇలా డబుల్ స్టిచ్ వేయండి. అనార్కలి డ్రెస్ చాలా బాగుంటుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది.
ఇలా మొత్తం మనం వచ్చేసి ఇక్కడ ట్వంటీ టూ కలీస్ కట్ చేసుకున్నామండి. అంటే ఫ్రంట్కి లెవెన్, బ్యాక్ సైడ్కి లెవెన్ అన్నట్టు. ఓకే, ఇరవై రెండు కలీస్ని కట్ చేసుకున్నాం కదా మనం. ఈ ఇరవై రెండింటిలో మీరు పదకొండు కలీస్ని కలిపి ఒక పీస్ లాగా జాయింట్ చేయండి. ఇంకొక పదకొండు కలిపి ఒక పీస్ లాగా, అంటే ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు. ఓకే, ఇప్పుడు రెండవ కలీని కూడా జాయింట్ చేసాం కదా. ఇప్పుడు మూడవ కలీని సేమ్ అంతే, కింది క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండాలి, పై వైపు క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి ఉండాలి. ఇలా మొత్తం అన్నీ మనం కట్ చేసుకున్న కలీస్లో పదకొండు కలీస్ని ఇదే విధంగా మనం స్టెప్ బై స్టెప్ జాయింట్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ ఒక జాయింట్ చేయడం, క్లాత్ని పక్కకు తిప్పేసి అదే జాయింట్ పైన టాప్ స్టిచ్ వేసుకుంటూ రావడం, అంతే. చూడండి, ఇక్కడ నేను కలీస్ అన్నీ కూడా ఒకదానికొకటి జాయింట్ చేసేసాను. One two three four five six seven eight nine ten eleven. Okay, పదకొండు కలీస్ని కలిపి ఒక పీస్ లాగా జాయింట్ చేసేసాను. ఇదే విధంగా రెండవ పార్ట్ను కూడా రెడీ చేసుకోవాలి, ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు. ఓకే, ఇవి కూడా సేమ్ పదకొండు కలీస్ అన్నమాట. ఇప్పుడు దీనికి మనం లైనింగ్ని ఎలాగా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇది వచ్చేసి మనం తీసుకున్నటువంటి లైనింగ్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మొత్తం ఒక రెండున్నర మీటర్ వరకు ఉంటుంది. రెండున్నర మీటర్ కన్నా కొంచెం ఎక్కువగానే ఉందిలేండి. ఇప్పుడు ఈ క్లాత్ని సగానికి కట్ చేసేయండి. అంటే మీ దగ్గర ఒకవేళ రెండు మీటర్ల క్లాతే ఉందనుకోండి, ఒక్కొక్క మీటర్గా కట్ చేయండి. అంటే ఫ్రంట్కి ఒక మీటరు, బ్యాక్ సైడ్కి ఒక మీటర్ అన్నట్టు. లేదా మీ దగ్గర మూడు మీటర్ల క్లాత్ ఉందనుకోండి, ఫ్రంట్కి ఒకటిన్నర బ్యాక్ ఒకటిన్నర అన్నట్టు సగానికి కట్ చేసుకోండి. ఇక్కడ సేమ్ నేను అదే చేస్తున్నాను, కన్ఫ్యూజ్ ఏమీ లేదు. ఈ అనార్కలి డ్రెస్కి నేనైతే ఫోర్ మీటర్స్ లైనింగ్స్ తీసుకున్నానండి. ఫోర్ మీటర్ లైనింగ్ నుంచి ఒక మీటరు ముప్పై సెంటీమీటర్ల క్లాత్ని బాడీ కోసము హ్యాండ్స్ కోసం తీసుకున్నాను. మిగతా క్లాత్ అంతా కూడా బాటమ్ కోసం యూస్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి ఉండేలాగా పెట్టుకుని రాంగ్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టండి. ఇప్పుడు ఈ ఒరిజినల్ క్లాత్ పైన ఇలా లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని ఫస్ట్ ఇలా పాదం కింద పెట్టేసుకోండి, జరిగిపోకుండా ఉంటుంది. ఒక టూ ఇంచెస్ వరకు ప్లెయిన్గా కుట్టేసేయండి. అంటే ప్లీట్స్ అలా ఏమీ పెట్టొద్దు. ఇలా ప్లెయిన్గా కుట్టేసి చూడండి, ఇలా ఇక్కడి నుంచి కుచ్చు పెట్టండి. కుచ్చు ఇంత అంతా కొలవాల్సిన పనేమీ లేదండి. లైనింగ్ అంటే లోపల వైపే ఉంటుంది కాబట్టి మన దగ్గర ఎక్కువ క్లాత్ ఉందనుకోండి ఎక్కువ ప్లీట్స్ వస్తాయి. ఒకసారి చూసుకోండి మీకు ఎంత క్లాత్ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ఎక్స్ట్రా ఉందో చూసుకోండి. ఇక్కడ నాకైతే డబల్ ఉందన్నమాట, కాబట్టి నీకు కొంచెం దగ్గరగానే పెట్టుకోవచ్చు ప్లీట్స్ అనేటివి. అలా మనం క్లాత్ ఉన్నదానిని బట్టి చూసుకుని అరేంజ్ చేసుకుంటూ కుట్టడమే. కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం ఏమీ లేదు, లైనింగ్ క్లాతే కాబట్టి మనకి పైకి ఏమీ కనిపించదు.
ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ట్రై చేసినట్లయితే మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం లైనింగ్ క్లాత్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా కుచ్చు పెట్టేసుకుని రెడీ చేసుకోవాలి. ఓకే, పై వైపునైతే ఇలా ఉంటుంది. ఇదే విధంగా రెండవ బాటమ్ని కూడా కుట్టుకుని రెడీ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం బాడీకి కలీస్ని ఎలా అటాచ్ చేయాలో చూద్దాం. బాడీ యొక్క ఒరిజినల్ సైడ్ ఇలా పైకి పెట్టండి. ఇప్పుడు బాటమ్ యొక్క ఈ కలీస్ ఏవైతే ఉన్నాయో ఈ పీస్ ఒకటి తీసుకోండి. బాటమ్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టండి. ఫస్ట్ మన బాడీ యొక్క నడుము లూజుకి ఈ బాటమ్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. ఇలా ఓకే, చూడండి, బాడీ కన్నా ఒక one and half inch cloth వరకు ఎక్స్ట్రా ఉంది. కాబట్టి ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని రెండు వైపులా కూడా కొంచెం ఎక్కువ వచ్చేలాగా పెట్టండి. అప్పుడు మీకు ఒకే వైపున ఎక్కువగా రాకుండా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు. ఓకే, ఆ ఎక్స్ట్రా ఎందుకు వస్తుంది అని అంటే మనం కలీస్ కట్ చేసుకున్నప్పుడు స్టిచ్చింగ్ కోసం ఎంతైతే వదులుకుంటామో ఎగ్జాక్ట్గా అంత కుట్టకుండా కొంచెం తగ్గించి కుట్టినప్పుడు ఇలా ఎక్స్ట్రాగా అనేది వస్తుందండి. ఇలా మొత్తంగా బాడీ యొక్క నడుముకి బాటమ్ని జాయిన్ చేసుకుంటున్నాము. మీకు ఒక్క వైపుది మాత్రమే నేను చూపిస్తున్నాను. సేమ్ బ్యాక్ సైడ్ లేదా ఫ్రంట్ సైడ్ అయినా కూడా మీరు సేమ్ ఇలానే బాడీకి బాటమ్ని జాయిన్ చేసేయండి. ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఒకసారి చూసుకోండి పై వైపున, అంటే కుట్టేటప్పుడు ఎక్కడైనా క్లాత్ ఫోల్డ్ అయ్యిందా అనేది తెలుస్తుంది అనమాట. ఒకవేళ క్లాత్ అలా ఫోల్డ్ అయ్యి ఉంటే విప్పేసి మళ్ళీ కుట్టాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నాకైతే చక్కగా వచ్చేసింది. ఇప్పుడు సేమ్ అదే స్టిచ్ పైన డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి, అంటే రెండవ స్టిచ్ వేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ రెండు వైపులా కూడా ఈ బాటమ్ని అయితే జాయింట్ చేసేసాను. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూస్తున్నాం. ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా తిరగ వేసేసి హ్యాండ్ చివరలని సమానంగా పట్టుకోండి. ఓకే, ఇలాగా హ్యాండ్ యొక్క ఎడ్జెస్ని సమానంగా పట్టుకుని ఫస్ట్ మీరు పాదం కింద పెట్టేసుకోండి. మీ దగ్గర కొలత బ్లౌజ్ సారీ కొలత డ్రెస్ యొక్క హ్యాండ్ లూజ్ని బట్టి మార్క్ చేసుకోండి. లేదా మెజర్మెంట్ ఉంటే ఒక ఫోర్ ఇంచెస్ లేదా అలా ఫైవ్ ఇంచెస్ అయితే ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఒక పావించు పక్కన స్టిచ్ చేయండి. ఈ పైన నుంచి చివరి వరకు కూడా ఒకే లెవెల్లో కుట్టడానికి ట్రై చేయండి. ఇలా ఓకే, ఈ ఆర్మ్ రౌండ్ యొక్క ఎడ్జెస్ ఏవైతే ఉన్నాయో వేస్ట్ అవి పాదం వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టేసి కుట్టండి. ఓకే, ఇప్పుడు ఈ నడుము జాయింట్స్ ఏవైతే ఉన్నాయో కింది వైపు పై వైపును కూడా ఈ వేస్ట్ అంతా పాదం వైపుకి ఇలా ఫోల్డ్ పెట్టేసి కుట్టండి. ఈ జాయింట్ దగ్గర నుంచి ఒక వన్ ఆర్ టూ ఇంచెస్ కిందికి కుట్టిన తర్వాత పాదం పైకి తీసుకుని లైనింగ్ క్లాత్లని కింది వైపు పై వైపున కూడా పక్కకి పట్టేసేయండి. పక్కకు పెట్టి ఓన్లీ ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే జాయింట్ చేయండి. అంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కలీస్ వచ్చి ఉన్నాయి కదా, ఫ్లేర్ ఎక్కువ ఉంటుంది, ఆ లైనింగ్ క్లాత్ వచ్చేసి తక్కువ ఉంటుంది. తక్కువ ఉన్నా లేకపోయినా కూడా మనకి లైనింగ్ సపరేట్ జాయింట్ ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా జాయింట్ ఉండాలి, అప్పుడే లుక్ బాగుంటుంది. రెండు కలిపి ఎప్పుడు కూడా కుట్టకూడదు. అలాగే ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఎగ్జాక్ట్ మార్కింగ్ దగ్గర నుంచి కుట్టాలి. ఓకే, ఇలాగా సేమ్ ఒకే లెవెల్లో కుట్టాలి. ఓకే, ఇక్కడ వరకు కుట్టిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ని ఇలా లోపలికి పెట్టేసి ఈ లైనింగ్ క్లాత్ని మాత్రమే ఇలా రెండింటిని జత కలుపుతూ కుట్టేసేయండి. చివరి వరకు కూడా చివరన గట్టిగా రఫ్ చేయండి. మీకు ఒక్క వైపున మాత్రమే నేను సైడ్ జాయింట్ చేయడం చూపిస్తున్నానండి. రెండో వైపున కూడా సేమ్ ఇదే మెథడ్లో మీరు సైడ్ జాయింట్ చేసేసుకుంటే మీకు సరిపోతుంది. ఓకే, చివరన గట్టిగా రఫ్ చేసేయండి. ఇంతేనండి. ఇదే విధంగా ఇక్కడ రెండో వైపున కూడా నేను సైడ్ జాయింట్ చేసేసాను. ఫైనల్గా మన ఈ అనార్కలి కుర్తీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా ఉందో. వీలైతే నేను రేపు ఇది వేసుకున్న తర్వాత చూపిస్తాను నేను మీకు. అలాగే కింది వైపు గేర్ వచ్చేసరికి డబల్ ఫోల్డ్ చేసుకుని కుట్టాలండి. అది నేను మీకు చూపించలేదు. అంటే ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి కుట్టండి, మళ్ళీ దానిని డబల్ ఫోల్డ్ చేసుకుని కుట్టండి. అంటే రెండు సార్లుగా ఫోల్డ్ చేసి కుడితే కింద గేర్ అనేది నీట్గా ఉంటుంది. Thanks for watching. Bye.